కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంకును తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నాలు ఆల్రెడీ వైసీపీకి సంబంధించిన కాపు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతాల్లో చాలా సీరియస్గా చేస్తున్నారు. ఎక్కడికక్కడ కాపు సమ్మేళనాలు ఏర్పాటు చేస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కుల సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ విధానాలను తెలియజేస్తున్నారు. అదే నేపథ్యంలో Janasena ను ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగా ప్రధానంగా ప్రభావిత ప్రాంతాలైన గోదావరి జిల్లాలో నిన్న తాజాగా, ఎందుకంటే పిఠాపురంలో Pawan కళ్యాణ్ బరిలో దిగుతున్న నేపథ్యంలో అక్కడ ఆ సామాజిక వర్గం అండ తనకి బలంగా ఉంది అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఆ పక్కనే ఉన్న మండపేట నియోజకవర్గానికి సంబంధించి కాపుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న తోట త్రిమూర్తులు, మండపేట వైసీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులు ఆ సభలో పాల్గొని కొన్ని కీలక సూచనలు అయితే ఇచ్చారు కాపు సోదరులకి. ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కాపులందరూ కూడా, కాపు నాయకులు కానీ కాపు సోదరులందరూ కూడా అన్ని రంగాల్లో ఎదగాలి అని చెప్పడం, అలాగే వెనకబడిన కాపులు ఎవరైతే ఉన్నారో సమాజంలో వాళ్ళు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావాలి. పార్టీలకు అతీతంగా కాపు సామాజిక ప్రజాప్రతినిధులందరూ కలిసి వస్తున్నారంట ఆయనకి. అలాగే నియోజకవర్గ సామాజిక వర్గ ప్రతినిధులందరినీ కూడా కలుపుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికంగా అక్కడ గతంలో Janasena తరపున ఒక 30,000 ఓటు బ్యాంక్ అయితే వచ్చిన నేపథ్యంలో ఆ ఓటు బ్యాంక్ని ఇప్పుడు వైసీపీ వైపుకు మళ్లించుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి కాపు సమ్మేళనాలు అవి పెట్టాలి. ఎందుకంటే కాపు సామాజిక వర్గం మొత్తం Janasena కే అండగా నిలబడుతుందా అంటే చెప్పలేం. ఇటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులు ఉన్నప్పుడు అక్కడ ఏ అభ్యర్థి అయితే రంగంలోకి దిగుతారో అటువైపు ఆ ఓట్ బ్యాంక్ రావడం అనేది సహజమే. ఇప్పుడు తోట త్రిమూర్తులకి తక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏం లేదు. ఖచ్చితంగా ఆయన గతంలో ఒక సక్సెస్ఫుల్ లీడరే రామచంద్రపురం నుంచి, కాకపోతే మండపేట నుంచి ఆయన ఇదే ఫస్ట్ టైం కాబట్టి బరిలోకి దిగడం ఖచ్చితంగా వాటర్ గ్యాదరింగ్ ప్రక్రియ అనేది ఉంటుంది, అదే చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు Janasena, టీడీపీ, బీజేపీ కలిసి ఉన్నాయి కాబట్టి, కూటమిగా ఉన్నాయి కాబట్టి టీడీపీకి వెళ్లాల్సిన ఆ ఓటు బ్యాంకు ఇటు వైసీపీకి ఎంతవరకు వస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.